హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఏంటి మునగాకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మునగాకుతో ఈరోజు నేను పిట్టి చేయబోతున్నానండి. మునగాకుతో చేయడం వల్ల నడుముకి బలంగా ఉంటుందని మా అమ్మ చెప్పేవారు. అందుకే నేను పిట్టి చేసినప్పుడల్లా కొద్దిగా మునగాకు కూడా వేస్తాను. వరిపిండిలో కొద్దిగా మునగాకు వేసి అందులో కొద్దిగా వాటర్ వేసి పొడి పొడిగా కలిపి ఆవిరి మీద ఉడికించాలండి. ఒక 10 మినిట్స్ ఆవిరి మీద ఉడికిస్తే సరిపోద్ది. ఈ పిట్టు వరిపిండితో కన్నా రాగిపిండితో కూడా ఇంకా బాగుంటుందండి. నేను రెండు విధాలుగా కూడా చేస్తాను. ఆ తర్వాత ఉడికిన పిట్టిని, దీనిని పాత బెల్లం అంటారండి. పాత బెల్లంలోకి ఆ ఉడికించిన దాన్ని మొత్తం తీసుకుని అందులోనే కొద్దిగా గానుగ నూనె కూడా వేసి కలిపితే పిట్టు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది లేడీస్కి అయితే మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. గానుగ నూనె తినడం వల్ల కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అందుకే వీక్లీ వన్స్ అయినా ఇటువంటివి ఆరోగ్యంగా తింటే బాగుంటుందండి. ఈ పిట్టు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.